అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం Jana Sena కూటమి కట్టి బీజేపీ కోసం ఢిల్లీ స్థాయిలో ఎదురు చూస్తూ ఉన్నప్పుడు, అటు విపక్ష కూటమి అయితే tdp నేతృత్వంలో ఒక కూటమి, కాంగ్రెస్ నేతృత్వంలో ఒక కూటమి, ఇటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కరే ఎన్నికల కురుక్షేత్రంలో బరిలోకి దిగుతూ ఉన్నప్పుడు, ఆ కురుక్షేత్ర యుద్ధంలో గెలవడం కోసం ఈ పార్టీలు సన్నద్ధమవుతున్న విధానాన్ని కనుక మనం చూస్తే, ఎన్నికలకు ముందే జగన్మోహన్ రెడ్డి గారి విజయాన్ని Chandrababu నాయుడు గారు, Pawan Kalyan గారు కూడా అంగీకరిస్తున్నారా? జనం కూడా ఇప్పటికే ఫిక్స్ అయ్యారా? వీళ్ళ రాజకీయ కార్యకలాపాలను, వీళ్ళ సీట్ల పంచాయతీని, వీళ్ళు చేస్తున్న విమర్శలు, వీళ్ళ స్ట్రాటజీసు, వీళ్ళు ఇస్తున్నటువంటి హామీలు, వీళ్ళ రాజకీయ కార్యకలాపాలను కనుక మనం గమనిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ Chandrababu నాయుడు, Pawan Kalyan అధికారంలోకి వచ్చేది లేదు, పాడు లేదు అని ఆ పార్టీ కార్యకర్తలు కూడా ఫిక్స్ అయ్యే పరిస్థితి వచ్చిందా? జగన్మోహన్ రెడ్డి గారి కాన్ఫిడెన్స్ చూసినా, సిద్ధం సభలతో ఆయన జనంలోకి వెళ్ళి ఆ సిద్ధం సభలు సక్సెస్ అవ్వడాన్ని జాతీయ మీడియా కూడా బ్రహ్మాండంగా కవర్ చేసిన పరిస్థితిని చూసినా, అండ్ క్షేత్రస్థాయి నుంచి కూడా న్యూట్రల్ ఓటర్స్లో జరుగుతున్న చర్చను చూసినా, అండ్ అదే సమయంలోనే నెక్స్ట్ ఎన్నికలను ఎదుర్కోవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కాన్ఫిడెన్స్ ప్రసంగాలు, జనాల దగ్గరకు వెళ్ళడం కోసం తన పాలననే రెఫరెండంగా ఆయన కాల్ఫార్ చేస్తూ వెళుతున్న ఈ అన్ని పరిస్థితులను చూడండి. నిన్నటికి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు 3000 మందికి పైగా వాళ్ళ పార్టీ క్షేత్రస్థాయి నాయకులతో సమావేశమైనప్పుడు కూడా క్లియర్ కట్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటి? ప్రజల దగ్గరికి వెళ్ళండి, మనం ఎంత మంచి చేశామో చెప్పండి, మన ప్రభుత్వం కనుక అధికారంలో కంటిన్యూ అయితే ప్రజలకు జరగబోయే మంచి ఏ స్థాయిలో ఉంటుందో మీరు వెళ్ళి వివరించండి అని చెబుతూనే, కాదు కూడదు అని చెప్పి తెలుగుదేశం పార్టీకి మీరు ఒక్క ఓటు వేసినా, తెలుగుదేశం పార్టీ వైపు ఓటు వేయాలి అనే ఆలోచన చేసినా, ఒక సీసాలో బంధించిన చంద్రముఖిని 2019లో మళ్ళీ మూత ఓపెన్ చేసి బయటకు తీసి లకలకలకలక అని చెప్పి బయటకు తీసుకురావడం, అండ్ జన్మభూమి కమిటీలు ఏవైతే ఉంటాయో ఈ జన్మభూమి కమిటీలను మళ్ళీ లేపడం, అంటే వాటికి మళ్ళీ ప్రాణం పోయడం, వీటిని మనమే దగ్గరుండి ఆహ్వానించినట్లు అవుతుంది అని చెప్పి ప్రతి సమావేశంలోనూ ప్రతి బహిరంగ సభలోనూ జగన్మోహన్ రెడ్డి గారు జనాలను ఈ విధంగా మేల్కొల్పే ప్రయత్నం చేస్తూ ఉంటే, Chandrababu నాయుడు గారికి కనుక ఓటు వేస్తే మీకు వచ్చే సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయి, అండ్ మిమ్మల్ని మోసం చేయడం కోసం మాత్రమే వాళ్ళు రకరకాల రంగురంగుల మేనిఫెస్టోతో మీ ముందుకు వస్తున్నారు అని పదే పదే ముఖ్యమంత్రి గారు చెబుతూ ఉంటే, నా పాలన బాగుంటేనే ఓటు వేయండి అని చెప్పి జనాలకు ఆయన అంత కాన్ఫిడెంట్గా పిలిపిస్తూ ఉంటే దాన్ని తిప్పికొట్టాలి అంటే విపక్ష కూటమి ఏం చేయాలి? జన్మభూమి కమిటీల గురించి ఒక్క చోట అంటే ఒక్క చోట కూడా Chandrababu నాయుడు గారు మాట్లాడలేకపోతున్నారంటే వాలంటరీ వ్యవస్థ గురించి మాట్లాడుతూనే దానిలో ఉన్న ఏవైనా ఒకటి రెండు చిన్న చిన్న లోపాలు ఉంటే, ఒకరిద్దరు చేసే తప్పులుంటే దాన్నే సిలువలు పలువులుగా అటు Pawan Kalyan కూడా ప్రచారం చేస్తూ ఉంటే, మరి జన్మభూమి కమిటీలు వాళ్ళ పాలన బాగుంటే 14 సంవత్సరాల అధికారం మళ్ళీ తీసుకొస్తామని చెప్పాలి. 14 నుంచి 19 వరకు ఉన్నటువంటి జన్మభూమి కమిటీలకు మళ్ళీ ప్రాణం పోస్తామని చెప్పాలి. జన్మభూమి కమిటీలకు ప్రాణం పోస్తామని చెప్తలేరు. జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు తీసేస్తామని చెప్తలేరు. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో విధానపరమైన లోపాలు ఏవైనా ఉంటే ఆ లోపాల గురించి మాట్లాడతలేరు. జగన్మోహన్ రెడ్డి గారు చేసే విమర్శలను వీళ్ళు తిప్పికొడతలేరు. ఎంతసేపు ఉన్నా కేవలం దుష్ప్రచారం, ఎంతసేపు ఉన్నా కేవలం క్యారెక్టర్ అసాసినేషన్, ఎంతసేపు ఉన్నా ఎక్కడో 5 కోట్ల మందిలో ఒకరికో ఇద్దరికో ఏదైనా ఒక పొరపాటు జరిగితే వాళ్ళ విషయంలో ఆ పొరపాట్లని వీళ్ళు రీకాల్ చేసుకుంటూ ఆ పొరపాట్లనే హైలైట్ చేసుకొని అదిగో జగన్మోహన్ రెడ్డి గారి పాలనంతా ఇలాగే ఉంది అని చెప్పడం. అండ్ ఇప్పుడు వీళ్ళు మరికొన్ని ప్రచారాలు చూశారు. కొందరిని పట్టుకొని జూనియర్ ఆర్టిస్టులను కొన్ని ఆ సినిమాటిక్ స్టైల్లో షాట్లు తయారు చేసి స్కూళ్ళల్లో పెడుతున్న ఫుడ్ బాగలేదని, స్కూళ్ళల్లో ఇస్తున్నటువంటి డ్రెస్సు బాగలేదని, ట్యాబులు బాగలేదని ఇటువంటి ప్రచారాన్ని కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ పార్టీ కార్యాలయంలోనే షూటింగులు చేసి జనాల్లోకి వదులుతుంది. అంటే కరుడుగట్టిన tdp కార్యకర్తలు కూడా దాన్ని అంగీకరించలేరు. అంటే నెక్స్ట్ ఎన్నికల కురుక్షేత్రాన్ని ఎదుర్కోవడం కోసం Chandrababu నాయుడు గారి దగ్గర ఒక్కటంటే ఒక అస్త్రం కూడా లేదు. వాళ్ళ అస్త్రం అంతా జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ప్రచారం చేయడం, అండ్ మేము అధికారంలోకి వస్తే ఈ 14 ఏళ్ళు చేసింది చెయ్యకుండా కొత్తగా ఇంకేదో చేస్తాము అని చెప్పి హామీ ఇవ్వడం. ఈ రెండు జనాన్ని నమ్మే పరిస్థితి లేదు ఖచ్చితంగా. అండ్ అదే జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, చాలా కాన్ఫిడెంట్గా నా పాలన నేను కంటిన్యూ చేస్తా అంటున్నారు. అండ్ అదే పాలన కావాలి అనుకుంటేనే ఓటేయండి అంటున్నారు. అండ్ ఇటువైపు పొత్తులు పెట్టుకున్నా కూడా Chandrababu, Pawan Kalyan ఎక్కడైనా కూడా ఆ పొత్తులో పాజిటివ్ వైబ్స్ ఉన్నాయా? ఆ పొత్తులో వాళ్ళకు కలిగే లాభాలు ఏంటో కానీ ఆ పొత్తు వల్ల వాళ్ళు కలిగే నష్టాలే ఏ స్థాయిలో ఉన్నాయో మనకు కనిపిస్తూ ఉన్నాయి. అండ్ పైపెచ్చు Chandrababu నాయుడు గారు ఇచ్చినటువంటి ఎమ్మెల్యే టికెట్లు అంటే అభ్యర్థులను ప్రకటించారో ఆ అభ్యర్థుల్లో ఇద్దరు ముగ్గురి మీద జరుగుతున్న చర్చను మనం చూస్తూ ఉన్నాం. ఒకానొక స్టేజ్లో తెలుగుదేశం పార్టీ కరుడుగట్టిన కార్యకర్తలు కూడా ఏంటి మా Chandrababu ఇంత దారుణమైన పరిస్థితుల్లోకి వచ్చేసారా, ఇటువంటి వాళ్ళకి తప్ప వేరే వాళ్ళకు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చే పరిస్థితి కూడా లేరా, తెలుగుదేశం పార్టీలో ఇంతకు మించిన వ్యక్తులే లేరా పోటీ చేయడానికి, ఇంత హీన స్థితిలోకి Chandrababu నాయుడు గారు దిగజారిపోయారా అని కరుడుగట్టిన tdp కార్యకర్తలు కూడా అనుకుంటూ ఉన్నారు. అంటే నెక్స్ట్ ఎన్నికల కురుక్షేత్రాన్ని ఎదుర్కొనే కంటే ముందే Chandrababu నాయుడు గారు ఓటమిని అంగీకరించినట్లుగానే భావించాల్సి ఉంటుందేమో. జగన్మోహన్ రెడ్డి గారి కాన్ఫిడెంట్ ప్రసంగాలను చూసినా, తను చేసే ఏ కమెంటుకు కూడా విపక్షాల నుంచి విమర్శలు లేకపోవడం చూసినా, జనాలలో జరుగుతున్న చర్చను చూసిన జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రిగా కొనసాగడం గ్యారంటీ ఏమో అనే అభిప్రాయం జనాల్లో కూడా కలుగుతూ ఉంది. ఆ విధమైన చర్చ జరుగుతూ ఉంది. అంటే ఇంకా దీన్ని ఓవర్కమ్ చేసుకొని అధికార పీఠానికి దగ్గర కావడం Chandrababu కు తలకు మించిన భారంగానే కనిపిస్తూ ఉంది మరి.